ఫ్రెండ్స్, ఈరోజు ఎపిసోడ్ కోసం మీరు ఎదురు చూస్తున్నారని నేను ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఈ ధ్యానాలు ఖచ్చితంగా మీ కుటుంబాలని కడతాయి. ఇవి ఎంతో దీవెనకరంగా ఉంటాయని ఆశిస్తున్నాను. వర్ధిల్లే వివాహ జీవితం అనేటువంటి ఎపిసోడ్స్లో ఈరోజు ధ్యానానికి స్వాగతం. మనం ఎన్నడూ ఒంటరి వాళ్ళం కాదు. అవివాహిత స్థితిలో కూడా ఆనందించడం ఎలాగో ఈరోజు నేర్చుకుందాం. ఆధునిక పదజాలంలో ఒంటరి జీవితం అంటే అవివాహితులుగా మిగిలిన స్త్రీలు, విడాకులు తీసుకున్న వాళ్ళు, విధవరాళ్ళు లేక స్వలింగ సంపర్కులు అనే రకరకాల అర్థాలు ఉన్నాయని భావించినా ఈ ఎపిసోడ్ మాత్రం కేవలం అవివాహితులుగా ఉన్న స్త్రీలకు మా సంబంధించింది మాత్రమే. ఒక ఉత్తమ స్త్రీకి అవసరమైనవి పెళ్లి, మాతృత్వమే అని సాంప్రదాయక సమాజం నొక్కి మరీ చెప్తుంది. ఉద్యోగం చేసే అవివాహిత మహిళ సైతం ఆత్మవిశ్వాసంతో, అత్యంత ఉత్సాహంతో, స్నేహపూర్వకంగా జీవించగలదనే విషయాన్ని ఈ సమాజం గుర్తించడానికి ఇష్టపడటం లేదు. ఆమె సొగసు సొంపులకు ప్రతీకగా నిలుస్తుందే తప్ప తనపై తాను జాలిపడుతూ కుమిలిపోయేంత తీరుబడి ఆమెకు లేదు. శతాబ్దాలుగా అవివాహిత మహిళ చుట్టూ అల్లుకుపోయిన కల్పితాలు మాత్రం అత్యంత కఠినమైనవి. ఆమె దయనీయంగా మగతోడు కోసం తప్పించిపోతూ వెదుకులాడుతున్న ఒంటరి మహిళ, పెళ్ళైన దంపతులకు పొంచి ఉన్న ప్రమాదం, స్వార్థంతో నిండిన సమాజంలో ఇమడలేని ఆత్మాభిమాని, ఇతరులతో సన్నిహితంగా మెలగలేని వ్యక్తి అనే అభిప్రాయాలు అనేకం. చాలా కాలంగా ఈ వైఖరులు అవివాహిత స్త్రీలపై ఇలాంటి నిందలు మోపాయి. ఇలాంటి దృక్పథాల్లో అత్యంత త్వరితంగా విప్లవాత్మక మార్పు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒంటరి జీవితం ఎందుకు? అవివాహితులుగా మిగిలిపోవడానికి కారణాలు అనేకం. సామాన్యంగా ఈ పరిస్థితికి ఆర్థిక సంబంధమైన ఒత్తిళ్లే ముఖ్య కారణంగా ఉంటాయి. శ్రద్ధ, సంరక్షణ అవసరమైన వృద్ధ తల్లిదండ్రులు ఉంటారు. తమకంటే చిన్నవాళ్ళు చదువుకోవాల్సిన అవసరత లేక వారికి పెళ్లి చేయాల్సిన బాధ్యత కారణం అవ్వచ్చు. కుటుంబంలోని ఆర్థిక పరిస్థితి మరీ హీనమైపోయి పెళ్లి మార్కెట్లో ఇవ్వాల్సిన కట్నం ఇచ్చే పరిస్థితి లేకపోవచ్చు. ఈ బాధ్యతల్ని నిర్వర్తించడంలో, కుటుంబాన్ని పోషించడంలో మునిగిపోయి కుటుంబంలో పెద్ద కుమార్తె అవివాహితగా మిగిలిపోతుంది. ఈలోగా సంవత్సరాలు గడిచిపోతాయి. సంవత్సరం సంవత్సరం భాగస్వామి దొరికే అవకాశాలు తగ్గిపోతాయి. క్రైస్తవుల్లో సైతం అనేక వర్గాల్లో కులం ఒత్తిళ్ల కారణంగా ఒక కులం వాళ్ళు మరొక కులం వాళ్ళని పెళ్లి చేసుకోకపోవటం, కట్న పిశాచి కారణంగా కూడా పెళ్లిళ్ళు కావడం లేదు. కొంతమంది స్త్రీలు అత్యంత సాంప్రదాయక వాతావరణం నెలకొన్న కుటుంబాల్లో పెరుగుతారు.
అత్యంత జాగ్రత్తగా ప్రవర్తించటం, విపరీతమైన సాంప్రదాయ పద్ధతిలో వస్త్రాలంకరణ, మగవారితో స్వేచ్ఛగా వ్యవహరించలేకపోవడం వంటి విషయాలు కొంతమంది మహిళల్ని ఒంటరి వాళ్ళుగా చేయడమే కాక ఇంట్లో ఉండే మగవారితోనూ స్వేచ్ఛగా మాట్లాడలేకపోతున్నారు. ఇలాంటి స్త్రీలు ఒంటరిగా మిగిలిపోయి నిరాశగా జీవితాన్ని కొనసాగించే ప్రమాదం ఉంది. కొన్ని కుటుంబాల్లో సెక్స్ అనే అంశం గురించి మాట్లాడడం నిషిద్ధం. అందువల్ల స్త్రీలు లైంగిక సంబంధమైన అవసరతల గురించి మాట్లాడడం పాపంగా, అసంగతమైన విషయంగా నమ్ముతారు. దీనివల్ల తమకున్న భావోద్రేకాల్ని అణిచివేసుకోవడానికి ప్రయత్నిస్తారు. తమలోని అపరాధ భావాల్ని అణిచివేసుకోవడానికి ఇతర మగవారి ప్రమేయం నుంచి గిరిగీసుకుని విపరీతమైన ఒంటరితనాన్ని కల్పించుకుంటారు. ఇలాంటి వైఖరి భవిష్యత్తులో వారికి మానసిక, మనస్తత్వ సంబంధమైన రుగ్మతలు కలుగజేసే ప్రమాదం ఉంది. వ్యాధులు లేక అనాకారితనం కూడా స్త్రీలు ఒంటరిగా మిగిలిపోవడానికి కారణం కావచ్చు. అందము, తెల్లని మేనిఛాయలే పెళ్లికూతురుకు అత్యంత అవసరమైన అర్హతలుగా మారిపోయాయి. బాహ్యపరమైన అందానికి అంతర్గత ఆత్మ సౌందర్యానికి పొంతనే లేదనే విషయాన్ని ఇంకా ఈ లోకం గ్రహించలేదు. ఏదేమైనా ఈ ఒంటరి సైన్యంలో చేరిన అనేక మంది మహిళలు దీన్ని స్వచ్ఛందంగా, సంతోషంగా ఎంచుకున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆత్మవిశ్వాసంతో జీవించటం నేర్చుకోవాలే తప్ప ఆత్మన్యూనత భావాలతో మగ్గిపోకూడదు. జీవితానికి పెళ్లి ఒక్కటే అంతిమ లక్ష్యం అని బైబిల్ ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. అది దేవుని ఏర్పాటు, దేవుని నడిపింపైతే సంతోషాన్ని, సంతృప్తిని ఇవ్వగలదు. అయినప్పటికీ ఒంటరితనం అనేక మార్లు అవివాహిత స్త్రీలని కృంగదీస్తుందనే వాస్తవాన్ని పక్కన పెట్టలేం. వ్యక్తి శ్రద్ధ లేని ఈ సమాజం, సానుభూతి చూపని కుటుంబీకులు, స్నేహితులు, సంరక్షణనివ్వని ఓ సంఘం ఇలాంటి స్త్రీలను ఒంటరితనం అనే గూటిలోకి నెట్టివేయగలవు. దీనినే ఆత్మకు పోషకాహారలేమి అంటాడు వారన్ వియర్స్బీ. ఈ ఒంటరితనపు పర్యవసానాలు కృంగుదల, అయోగ్యురాలుగా భావించటం, నిరుత్సాహపరిచే దుఃఖం అంటే స్వజాలి. కాబట్టి పరిస్థితుల వలనే కానీ స్వీయ నిర్ణయం చేతనే కానీ అవివాహితులుగా మిగిలినా, కుటుంబంతో ఉన్నా లేక ఒంటరిగా జీవించినా అన్నిటికీ తట్టుకొని నిలవగలిగిన పద్ధతిని అలవర్చుకోవడం అనివార్యం. ఒకరి జీవితంలోని విజయాలకు లేక వారి విలువకు వైవాహిక స్థితే కొలమానం కాదు. ఫ్రెండ్స్, ఈ అంశంపై కొనసాగింపుగా ఇంకొన్ని విషయాలున్నాయి. తరువాతి ధ్యానంలో విందాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.